హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మన ఛానల్ చాలామంది POSAL GDS information గురించి చూస్తూ ఉంటారు. అండ్ అలాగే నేను 10th class మీద ఏవైతే మనకు ఉద్యోగాలు ఉన్నాయి అని చెప్పేసి వేరే ఉద్యోగాల గురించి కూడా ఆల్రెడీ ప్రీవియస్గా ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. మనకు 10th class సంబంధించి చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి, Gds మాత్రమే కాదు. ప్రస్తుతం అయితే ఫ్రెండ్స్ మనకి Gds నోటిఫికేషన్ అనేది ఎవ్రీ ఇయర్ 2 టైమ్స్ వస్తుందని చెప్పేసి లాస్ట్ ఇయర్ 2023లో కూడా మనకు 3 నోటిఫికేషన్లు అయితే వచ్చాయి. ఒకటి స్పెషల్ డ్రైవ్ నోటిఫికేషన్, మిగతా 2 నార్మల్గా వచ్చే నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. కానీ 2024లో సేమ్ అదైతే రిపీట్ అయితే అవ్వలేదు. మనకి 2024లో కూడా 2 నోటిఫికేషన్స్ రావాల్సింది ఉంటే ఎలక్షన్స్ కారణంగా మనకి ఇప్పుడు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా అయితే రాలేదు. ప్రస్తుతం మనకి ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అన్న దాని మీద గురించి ఒక చిన్న క్లారిటీ అయితే వచ్చింది. దాని గురించి నేనైతే ఈ వీడియోలో మీతో అయితే షేర్ అయితే చేసుకుంటాను. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ అయితే చేయండి. ఫర్దర్గా Gds ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే అంటిపెట్టుకొని అయితే ఉండండి. ఫ్రెండ్స్, మనకి పోస్టల్ జీడిఎస్వి మనకి ఎలాగైతే నోటిఫికేషన్ పెండింగ్లో ఉందో ట్రాన్స్ఫర్స్ కూడా పెండింగ్లోనే ఉంది. సో మనకి ట్రాన్స్ఫర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ట్రాన్స్ఫర్స్కి నోటిఫికేషన్కి లింక్ అయితే ఉంటుంది. ఎలాగా అంటే ట్రాన్స్ఫర్స్ కానీ కంప్లీట్ అయిపోతే ఇక్కడ జీడిఎస్లు ఇక్కడ నుంచి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్లు మొత్తం అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఏపీ నుంచి ఇంకొకరు తెలంగాణ వెళ్ళాలి, తెలంగాణ నుంచి ఇంకొకరు యూపీకో అట్లా ఎలాగైతే వెళ్ళాలి. సో అప్పుడు అలా ట్రాన్స్ఫర్స్ అన్నీ అయిపోతే మనకి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి ఒక అవగాహన డిపార్ట్మెంట్కి అయితే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఈ ఖాళీలన్నింటినీ లిస్ట్ అవుట్ చేసుకొని మనకి నోటిఫికేషన్కి అయితే మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ ఇన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి ఈ ఖాళీలతో నోటిఫికేషన్ అయితే భర్తీ అయితే చేయడానికైతే ముందుకైతే ప్రొసెసర్ని తీసుకువైతే వెళ్తారన్నమాట, ముందుకైతే తీసుకెళ్తారు. సో అప్పుడు మనకి నోటిఫికేషన్ త్వరగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రస్తుతం ఇప్పుడు మనకి ట్రాన్స్ఫర్స్ అయితే అయిపోయాయి. ట్రాన్స్ఫర్స్ కూడా మనకి ఎవరెవరు మనకి ఎక్కడెక్కడికి వెళ్ళాలో వాళ్ళు 22 జూన్కి అయితే వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయితే అమలు అయితే చేసేసారు. సో కాబట్టి ఇప్పుడైతే డిపార్ట్మెంట్ వచ్చేసి ఎక్కడెక్కడ ఎన్ని ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి లెక్క పెట్టడం అయితే స్టార్ట్ అయితే చేసింది. సో దాదాపు మనకి 32 నుండి 38 వేల ఖాళీలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్లో. సో ఈ నోటిఫికేషన్ కూడా మనకి త్వరలోనే ఉంటుంది. త్వరలోనే అంటే ఈ మంత్లో అయితే మ్యాక్సిమం అయితే ఉండదు. నెక్స్ట్ మంత్ జూలైలో మనకి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.